నమస్తే, welcome to G News people వాయిస్కి స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈనాటి పార్లమెంటు ఎలక్షన్ల అంశంపై మనతో చర్చించడానికి G News peoples voice chief journalist మనతో ఉన్నారు. వారే రామ్మోహన్ గారు. Hello sir.
నమస్కారం మేడం, చెప్పండి మేడం.
చెప్పండి సార్, ఇప్పుడు రాబోతున్న పార్లమెంట్ ఎలక్షన్ల నేపథ్యంలో చూస్తూనే ఉన్నారు, ప్రతి పార్టీ ప్రచారం అయితే స్టార్ట్ చేసేసారు అండ్ నామినేషన్స్ కూడా డిక్లేర్ చేస్తున్నారు, వేస్తూ ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినట్లయితే కనుక ఈ మూడు నెలల రిఫరెండేషన్ చూడండి, సో దాని తర్వాతనే కాంగ్రెస్ పైన నమ్మకంతో ఓటు వేసి గెలిపించండి అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ మోడీనేమో మోడీ గ్యారంటీ చూడమంటున్నారు. అండ్ కేసీఆర్ పాలన చూసినట్లయితే కనుక పదేళ్ల పాలన చూసి ఇప్పుడున్న పరిపాలన గురించి మాట్లాడుతూ వాళ్ళు చేసిన డెవలప్మెంట్ అండ్ పదేళ్లలో జరిగిన డెవలప్మెంట్ చూసి ఓట్లు వేయండి అండ్ బీఆర్ఎస్ తోటే తెలంగాణ సాధ్యము అని చెప్పేసి అంటున్నారు. సో వీటిని తీసుకున్న నేపథ్యంలో కనుక అయితే కనుక ప్రజలు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మూడు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఆయన చరిష్మా మీద ఆయన మోడీ గ్యారంటీ అనే నినాదం ముందుకెళ్తున్నారు. రెండోది రేవంత్ రెడ్డి గారు ఆ మూడు నెలల పరిపాలన, నా పరిపాలన, మా మంత్రివర్గ సహచరుల పరిపాలన చూసి ఇది రెఫరెండమే మాకు ఎలక్షన్స్ కానీ ఆయన అంటున్నాడు. నిన్న కూడా వి సిక్స్ టీవీ ఇంటర్వ్యూలో అదే చెప్పడం జరిగింది. అనేక దఫాలుగా వాళ్ళు చెప్తున్నమాట వాస్తవమే. అలాగే కే బీఆర్ఎస్ నా అధినేత కేసీఆర్ గారు కూడా మరి ఇప్పుడు మా పరిపాలనలో ఈ నీటి కొరత లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకల్లా రైతు బంధు లేదు, ఈ రైతు గోస బాగా పడుతున్నారని ఆయన అంటున్నాడు.
అవును,
మరి ఈ ఈ ఎన్నికల నేపథ్యంలో ఎవరికి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా ఒక్కొక్కరు చెప్పే దాంట్లో మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా ఇక్కడ ఈ ఈ తెలంగాణలో ముఖ్యంగా రెండు జాతీయ పార్టీల మధ్యలో వార్ ఎలక్షన్ వార్ అనేది ఉంది.
గట్టి.
ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది డెల్యూట్ అయిపోయింది వాళ్ళ వ్యక్తిగత కారణాలు, రెండోది ఆ పార్టీ గతంలో చేసినటువంటి కొన్ని తప్పిదాల వలన ఆ పార్టీ ఈ ఎన్నికల్లో పెద్దగా చట్ట సత్తా చాటే అవకాశాలు లేవు.
ఓకే
వాళ్ళకు ఒక సీటు కూడా వస్తుందా రాదా అనేది మనం చెప్పలేము. ఇప్పుడు నేను కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, ఎందుకంటే ఆ పార్టీ ఆల్రెడీ డిల్యూట్, అంటే పార్టీ మొత్తానికి పార్టీ అనేది డిల్యూట్ అయిపోయింది.
okay
ఆ పార్టీ ఎన్ని చెప్పినా ఏం చేసినా కేవలం వాళ్ళ మనుగడ కాపాడుకోవడానికి మాత్రమే ఆ పార్టీ శ్రేణులను, కార్యకర్తలను పార్టీ మనుగడ కోసం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ BRS పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా అది అలా పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెఫరెండం అంటున్నారు.
B R S party. Okay
Revanth Reddy గారికి వేరే నినాదం ఏం లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పాలన మీద, బీఆర్ఎస్ అవినీతి, బీఆర్ఎస్ కుటుంబ పాలన, బీఆర్ఎస్ అవినీతి పాలన మీద, ఈ బీఆర్ఎస్ అవినీతి ప్రాజెక్టుల మీద వాళ్ళు ఫైట్ చేసి మాట్లాడి ప్రజల చేత వాళ్ళు
ఎందుకు ఆల్రెడీ
ఓట్లు అనేది వేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఏంది, వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అమలైనాయా కావా కాలేదా? ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, అమలు కాలేదంటున్నాయి. వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు అయినాయి. రైతు బంధు ఒకటి వేయలేదు.
ఆల్మోస్ట్ అయిపోయాయి రైతు బంధు.
రైతు బంధు కానీ మిగతా కొన్ని హామీలు నెరవేర్చుకోవడానికి వాళ్ళకు వంద రోజుల సమయం సరిపోలేదు. కాబట్టి మనకు అక్కడ పరిపాలనలో వాళ్ళు విజయవంతమయ్యారు. వంద రోజుల పరిపాలన గత ప పది సంవత్సరాల పరిపాలనతో పోల్చుకున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా ప్రజాస్వామిక పద్ధతిలో వాళ్ళు పరిపాలన చేశారు.
Okay
కాబట్టి ఆయన ధీమాగా ఏమంటున్నాడు, మా పరిపాలన చూడండి, మా మంత్రివర్గ సహచరులు నేను ఒక గంట తీరిక లేకుండా పనిచేశాము, భవిష్యత్తులో కూడా మేము పనిచేస్తాము. కాబట్టి మా మా పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ను చూసి మీరు ఓట్లు వేయండి, భవిష్యత్తులో కూడా మేము ఇచ్చిన హామీలను, ఈ ఆరు గ్యారంటీ హామీలను కూడా అందరికీ అందించే ప్రయత్నం చేస్తామని వాళ్ళు ఎన్నికల లో ప్రజల ముందు పెట్టినటువంటి ఒక ఈ referendum అనే పదం అనేది దానికోసం ఆయన వాడుతున్నాడు ఒకటి.
ma'am okay okay
మరి మోడీ గారు ఏంది, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏ అస్త్రశస్త్రాలు లేవు. రామ మందిర్ నిర్మాణంలో అది రా రామ్ రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసినప్పటికీ కూడా ఆ నినాదం అనేది ఎన్నికల్లో పనిచేయడం లేదు ఒకటి.
అవును
రెండోది వచ్చేసి ఇంకా వాళ్ళకి ఏ రకమైనటువంటి నినాదాలు ఈ ఈ ఈసారి కనబడతలేవు. ప్రధానంగా ఆ పార్టీతో పాటు అన్ని పార్టీలకు కూడా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది ఒకటి.
ఓకే
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అన్ని పార్టీలు అంతే అన్న కాడికి తీసుకొచ్చారు. ఆ ఎలక్ట్రల్ బాండ్స్ మొత్తం అంశం ఏదైతే ఉందో అవంతా క్లియర్గా బయటికి రావడం అనేది ఈ నరేంద్ర మోడీ బీజేపీ సర్కారు కూడా తక్కువేం కాదు అవినీతిలో
ఓకే ఓకే నరేంద్ర మోడీ కూడా అవినీతి పాలనలో ఉన్నారు.
అనేది ప్రజలకు కొంతవరకు అర్థమైపోయింది. భారతీయ జనతా పార్టీ కూడా అవినీతి రహితమైన పాలన కాకుండా వాళ్ళు కూడా వీలున్న కాడికి దండుకుంటున్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఇతర పార్టీలు, మమతా బెనర్జీ కానీ వీళ్ళందరూ కూడా అన్నీ మనకు ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే నరేంద్ర మోడీ చరిష్మా మీద ఖచ్చితంగా వాళ్ళు కొన్ని గ్యారంటీ ఇస్తున్నారు, దాని మీద చూసి ఓట్లేని వాళ్ళు అడుగుతున్నారు. మొత్తానికి మీరు అన్నది ఏంటంటే ఇప్పుడు ఎవరికి ఓటేస్తే బాగుంటుంది ఈ ఎన్నికల నేపథ్యంలో? నరేంద్ర మోడీ గారు మోడీ గ్యారంటీ అంటారు, రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మన మా పరిపాలన రెఫరెండం అంటారు, మరి భరోసా గవర్నమెంట్ మా పదేళ్ల పాలన చూడండి, ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు దగా గ్యారంటీలు అంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఓవరాల్గా చెప్పాలనుకుంటే ప్రజలు తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. ఈ తెలంగాణ ప్రజలు ఇంకా చైతన్యవంతులు కావాలి. ఇటు గ్రామీణ ప్రాంతాలలో కానీ నగర ప్రాంతాలలో కానీ గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు కూడా ఇంకా చైతన్యవంతులు కావాలి. ఈ నగర నగర ప్రాంతంలో ఉంటున్న ఆ ఓటర్స్ అందరూ కూడా ఇంకా బాగా చైతన్యవంతులు అయ్యి ఆ ఓటింగ్ రోజు ఖచ్చితంగా వాళ్ళు బయటికి వచ్చి ఓటు వేయవలసిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎవరికి ఓటు వేయాలి? ఈ ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేది ప్రధానంగా ప్రధానమంత్రిని దృష్టిలో పెట్టుకొని జరుగుతాయి.
అవును
ఈ ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉండాలనుకున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వేస్తారు. కానీ ఇక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఉండాలనుకున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. కానీ మన తెలంగాణలో అలాంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు ఇక్కడ ఎన్నిక ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత నాలుగు నెలలకి అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, రాహుల్ గాంధీ గారి ముఖం చూడండి, రాహుల్ గారు సోనియా గాంధీ గారి తెలంగాణ ఇచ్చారు అని అంటాడు ఆయన.
అవును
రెఫరెండం నా పాలన నా పరిపాలన చూసేయమని అందుకే వాళ్ళు అంటున్నారు అది.
నా పాలన చూడండి.
కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఓటు ఎవరికి వేయాలనేది ప్రజలు ఆలోచించుకుంటారు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది అనుకున్న వాళ్ళు ఈ ఇక్కడ కూడా పార్లమెంట్ ఎన్నికలు కాంగ్రెస్కి వేస్తారు.
ఓకే
లేదు కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన అవసరం ఉందనుకుంటే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి వేస్తారు.
ఓకే
ఇక భార బీజేపీకి బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి ఎందుకు ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయకూడదు అంటే బీఆర్ఎస్ ఇటు ఇండియా పక్షాన లేదు, ఇటు ఎన్డీఏ పక్షాన లేదు.
బీఆర్ఎస్కి.
మరి ఒకరిద్దరు ఎంపీ సీట్ల కోసమైనా ప్రజలు వాళ్ళకు ఓట్లు వేసినా అది శూన్యమన్నమాట.
ఓకే
అది మురికి కాలువలో ఓటేసినట్టే అయిపోతుంది అది.
అంటే
ఎందుకంటే వాళ్ళకు ఒక ఒకరిద్దరు ఎంపీ సీట్లు ఉన్నా వాళ్ళు మనగడ కోసం తప్పించి వాళ్ళు ఒకరిద్దరు ఎంపీ సీట్ల ద్వారా కూడా వాళ్ళు సాధించేది ఏం లేదు. ఇప్పటివరకు ఒక ఏడు మంది ఆరు మంది ఎంపీలు ఉన్నా లేదా గతంలో రాజ్యసభ వీళ్ళు ఉన్నా కూడా వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీలు తీసుకొచ్చింది అయితే ఏం లేదు.
ఓకే
ఇది వాస్తవం. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనించి కూడా ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఈ ప్రభావం, ఈ ఎన్నికల ప్రభావం ఎలా ఉంటుందంటే డబ్బు మద్యం అనేది కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అవకాశాలు ఈ రెండు రాష్ట్రాలలో ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా ఉన్నది. కాబట్టి ప్రజలు చైతన్యవంతులు కావాలి, విద్యావంతులు సోమరితనాన్ని వీడాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకొని ఏ పార్టీకి ఓటేయాలి అనుకునేది వాళ్ళు నిర్ణయించి ఆలోచించి ఓటేస్తే బాగుంటుందని నా అభిప్రాయం madam.
okay sir, thank you.
Okay.